Sonu Sood ఒక విశిష్టమైన వ్యక్తి. ఆయన ఒక అవతార పురుషుడు, కారణ జన్ముడు, ఒక యుగ పురుషుడు, సేవకు మారుపేరు. ఆయన మనకు స్ఫూర్తిదాయకం కావాలి, అంతేగాని ఈర్ష్య పడకూడదు. ఆయన ఏం చేసినా పేదవాడి
హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల 15 రోజుల నుంచి భారీ వర్షాలు భారీగా పడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే అందులో భాగంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం CmChandrababu నాయుడు గారు 6,500 కోట్ల నుంచి 7,000 కోట్ల పైగా నష్టం వాటిల్లిందంటూ ట్వీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా దాని మీద అంచనాలు కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. ఎంత నష్టం ఎంత వాటిల్లింది అనేది క్లియర్గా తేలటం లేదు. ఎందుకంటే ఇంకా వర్షం అయితే అక్కడ ఆగలేదు, నష్టం అనేది అంతటితో ఆగలేదు, ఇంకా నష్టం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిన్న ఈరోజు కూడా కుండపోత వర్షాలు పడుతున్న పరిస్థితులు విజయవాడలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే విజయవాడ లోతట్టు ప్రాంతంలో మరీ నీటిమయం అయిపోయిన పరిస్థితులు అయితే మనందరం చూస్తూనే ఉన్నాం. సో దీనికి సంబంధించి నిపుణులంతే కొంతమంది అయితే 10,000 నుంచి 12,000 కోట్లకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉందని చెప్పేసి అంచనాలు అయితే జరుగుతున్నాయి. సో అదేవిధంగా రాష్ట్రంలో తలా ఒక నష్టపోయినటువంటి వారి కుటుంబాలకు కావచ్చు, నష్టపోయినటువంటి ఆ ప్రాంతాలకి ప్రతి ఒక్క ప్రాంతం నుంచి కూడా సహాయం అందించాలని చెప్పేసి ప్రభుత్వం వారు కోరారు. అదేవిధంగా మానవత్వం చాటుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములై ప్రతి ఒక్కరు సహాయం చేస్తూ వచ్చారన్నమాట. సో ఇందులో భాగంగా మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సినీ తారలు, సినిమా హీరోస్, హీరోయిన్స్ అయితే కొంతమంది దీనికి సంబంధించి చేస్తున్నారు. తెలుగు హీరోలు అగ్రతాంబూలం ఎక్కువగా తీసుకొని నటించేటువంటి నటులు సరసన ఒక చిన్న నటులు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని లక్షల కోట్లలో ఇవ్వడం కూడా జరిగింది. అయితే వీడంతా కూడా ఒక ఎత్తు అయితే తెలుగు ప్రజలకు బాగా కావాల్సినటువంటి వ్యక్తి సోను సూద్. తెలుగు సినిమాల్లో ప్రతి నాయకుడుగా విలన్గా పరిచయం అయినటువంటి సోను సూద్ మంచి యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి మానవత్వం ఉన్న వ్యక్తి. తెలుగులో ఒకే ఒక్క సినిమాలో రెండో హీరోగా నటించాడు. కానీ మిగతా అన్ని సినిమాల్లో విలన్గా నటించి తెలుగులో ఎవరికి లేనటువంటి ఖ్యాతిని గడించినటువంటి ప్రతినాయకుడి క్యారెక్టర్లో మంచి పట్టు సాధించినటువంటి వ్యక్తి సోను సూద్ అని చెప్పుకోవచ్చు. ఈయన ఇప్పుడే కాదు, కోవిడ్లో కూడా ఈయన 2 వేరియంట్స్లో వచ్చినటువంటి కోవిడ్స్లో కూడా ఈయన బాగా కష్టపడ్డాడు. తన ఆస్తిని మొత్తాన్ని కూడా కోవిడ్లో బాధితులకి పంచిపెట్టడం జరిగింది. సో అంతేకాదు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ 2-3 ఇయర్స్లో మళ్ళీ సంపాదించినటువంటి ఆ ఆస్తి అంతా కూడా ప్రజలకు పెట్టడానికి నేను ఎక్కడా కూడా వెనకాడను. నాకు తెలుగు ప్రజలు అంటే ఆంధ్ర తెలంగాణ ప్రజలు నాకు మరొక కుటుంబ సభ్యులు, నా కుటుంబంతో పాటు అది కూడా ఒక కుటుంబం, నాకు రెండో ఇల్లు, నేను నాకు అన్నం పెట్టినటువంటి ఆ ప్రాంతం అని చెప్పేసి ఆయన చాలా అతి ప్రేమగా ఆశగా ట్వీట్ చేయడం జరిగింది. అదేవిధంగా అంతేకాదు, 5 కోట్లు ఇరు తెలుగు రాష్ట్రాలకు 5 కోట్లు ఆయన పంపించడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి ఆ నిత్యావసర వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా విజయవాడ, హైదరాబాద్ ప్రాంతాల్లో ఆయన ట్రస్ట్ ద్వారా పంచడం జరిగింది. సో ఇది సోను సూద్ గారు. ఇంకా విషయం ఏంటంటే ఈయనకన్నా తెలుగులో ఎక్కువగా రెమ్యునరేషన్ చేసుకునేటువంటి వ్యక్తులు రామ్ చరణ్ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, అదేవిధంగా ప్రభాస్ టాప్ తెలుగులో, దక్షిణ భారతదేశంలో కావచ్చు, ఇండియా ఆల్ ఓవర్ ఇండియాలో పాన్ ఇండియా మూవీ చేసేటువంటి ప్రభాస్ కూడా కోటి రూపాయలతో సరిపెట్టుకుంటే ఈయన మాత్రం 5 కోట్లు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ఉభయ తెలుగు రాష్ట్రాలని, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ని ఆదుకునే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈయన 5 కోట్లే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఎంతైనా నేను ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ మరో ట్వీట్ చేయడం కూడా జరిగింది. సో ఇది సోను సూద్ పరిస్థితి. అంతేకాదు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఆయన టీము, ఆయన ట్రస్ట్కు సంబంధించిన టీం అయితే ఏదైతే ఉందో హైదరాబాద్లో, విజయవాడలో భారీగా తిరిగి ఎక్కడైతే ప్రజలకి ఆహారానికి సంబంధించినటువంటి కాకుండా చేపలు, అదేవిధంగా దుప్పట్లు, ఈ చలికాలానికి వర్షానికి సంబంధించి ఏవైతే అవసరం ఉంది అవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో చేరుస్తూ ఉన్నారనమాట. సో ఆ ప్రభుత్వం వారికి అనుసంధానంగా ప్రభుత్వం మీద భారం లేకుండా ఇటువంటి వ్యక్తులు ఉండటం, ఇట్లా చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈయన్ని గొప్పగా అభివర్ణిస్తూ ఉన్నారనమాట. సో ఇది సోను సూద్ గారి పరిస్థితి. సోను సూద్ గారు ఇక్కడే కాదు, సామాన్యమైనటువంటి ఒక కుటుంబం నుంచి వచ్చి ఇవాళ కోట్లు సంపాదించేసి ప్రజలకి సహాయం చేయటంలోనే తనకు నిజమైన ఆనందం ఉన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది అయితే ఇక్కడ వర్షాలు అయితే ఆగే పరిస్థితి లేదు, ఇంకా కుండపోత వర్షాలు జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ ఇలాంటి సహాయం చేసేటువంటి వ్యక్తులు బలంగా ఎక్కువగా ముందుకు రావాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అయితే కోరుకుంటున్నారు. అదేవిధంగా మేధావుల అంచనాల ప్రకారం 10 నుంచి 12,000, 13,000 కోట్ల వరకు కూడా ఆస్తి నష్టం సంబంధించింది అనేది కూడా త్వరలో వెలువడబోతుంది అనమాట.